ఇదంతా రాజధానికి పక్కనే నిడిముక్కల మోతడక కొండల కనుక బ్యాక్ సైడ్. ఇదంతా రేపు రాజధానిలోకి కలిపేస్తున్నారు. హైదరాబాదు ఆ టైప్లోనే ఉంటుంది మీకు ఈ ఏరియా చూస్తే. కొండలు ఇవన్నీ ఏరియా బాగుంటుంది. అది నిడిముక్కల కొండ, అది చలపతి కాలేజీ కనపడేది. అమరావతి మెయిన్ రోడ్ నుంచి కొద్దిగా లోపలికి ఉంటుంది కదా, అదే చలపతి కాలేజీ మోతడక. ఇదంతా మోతడక ఊరు అనమాట. ముందుకెళ్తే అమరావతి మెయిన్ రోడ్ నుంచి లోపలికి వస్తే ముక్కామల లచ్చింగోడిపూడికి వెళ్ళే రోడ్డు ఇది. అమరావతి మెయిన్ రోడ్ నుంచి బాగుంటుంది ఏరియా. ఇవన్నీ డెవలప్ అయిన తర్వాత ఈ ఏరియా మొత్తం హైదరాబాద్ లాగా బాగా ఉంటుంది. ఇదే మోతడక. ఈ రోడ్డు మెయిన్ రోడ్డుకి వెళ్ళేటప్పటికి సాయిబాబా గుడి దగ్గర కలుసుద్ది అమరావతి రోడ్డులో.
ఈ కర్లపూడి, మోతడక, నిడిముక్కల ఈ ఏరియా మొత్తం అమరావతి రోడ్డు కాడ మెయిన్ రోడ్డుకు ఉంటాయి. అటువైపు ఇటువైపు మీకు మంచి ఆహ్లాదకరంగా మంచి రూట్ బాగుంటుంది. హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ లాగా ఈ కొండలు బాగా అట్రాక్షన్ ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డు వచ్చాం, అమరావతి మెయిన్ రోడ్డుకి. మోతడక ఈ దేవాలయం. మోతడక మెయిన్ రోడ్డు వచ్చాం. అది కర్లపూడి కొండ. అక్కడికి వెళ్తే 14 మైలు అంటారు. అటు రాజధాని కర్లపూడిలో గుండా అనంతవరం, నెక్కల్లు అటు వెళ్ళొచ్చు. ఇటు వెళ్తే గుంటూరు వెళ్ళొచ్చు. ఇది మోతడక ఊరు. ఆంజనేయ స్వామి. మనం ఆ కొండ వెనక వైపు నుంచి ఇటు వచ్చాము, మెయిన్ రోడ్డు అమరావతి రోడ్డుకి. ఇక్కడ నుంచి అమరావతి గుడికి 15 కిలోమీటర్లు. నరుకుళ్ళపాడు, ఎండ్రాయి, లేమల్లె. ఇటు రైట్కి వెళ్తే కర్లపూడి, అనంతవరం రాజధానిలో ఊరు వచ్చింది.